Praise lord. మీ అందరికి వందనాలు. దేవుని వాక్యంలో యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఈ విధంగా అంటున్నాడు: ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకి తెలివి లేదు, నా ప్రజలు యోచింపరు. ఇంకా అంటున్నాడు దేవుడు, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయ పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాని విసర్జించి ఉన్నారు, సృష్టించిన దేవుణ్ణే విసర్జించి ఉన్నారు. ఇంకా దేవుడు అంటున్నాడు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారంట. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దూషిస్తున్నారు, ఆయన విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము దేవుని మీద తిరుగుబాటు చేస్తూ, ఆ తిరుగుబాటు చేసినప్పుడల్లా ఏమవుతుందో తెలుసా? ఇంకనూ మీరు ఎలా కొట్టబడుదురు అంటున్నాడు. నిత్యము తిరుగుబాటు చేసినప్పుడల్లా ఏదో ఒక విధంగా వాళ్ళు దెబ్బతింటున్నారు. ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. చూడండి, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కొత్త కొత్త వ్యాధులు, రోగాలు, బలహీనతలు. ఇట్లా శక్తి కలిగి ఉన్న వాళ్ళు మరలా చూసేక బలహీనులుగా, రోగులుగా ఆసుపత్రులు పాలవుతున్నారు. దేవుడు అంటున్నాడు, నేను పెంచాను వారిని, అటువంటి వారు నా మీద తిరగబడి ఉన్నారని ఇశ్రాయేలు ప్రజల గురించి అంటున్నాడు అనమాట. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరని. అంతేకాకుండా ప్రతి వాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమైంది. చూడండి, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బలహీనం అయిపోయింది గుండె. ఏం వినాల్సి వచ్చిందో ఎటువంటి ఇప్పుడు ఎన్నో విషయాలు వింటున్నాం మనం, భయంకరమైన విషయాలు, ఎప్పుడూ లేని విషయాలు విన్నప్పుడు చాలామందికి భయం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమైన, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు. ఇంకా కొంతమంది అయితే ఆసుపత్రికి వెళ్ళి మందులు వాడుతూ ఉంటారు. ఆ మందులు చాలా బాగా కొనుక్కుంటుంటారు. ఒక్కొక్కరు పదిహేను రోజులు కానీ, నెల రోజులు కానీ, వారానికి కానీ మరి మందులు కొనుక్కొచ్చుకుంటారు. అయినప్పుడు కూడా తగ్గదు వాళ్ళకి వ్యాధి, స్వస్థత కొంచెం కూడా ఉండదు. వాళ్ళు అంటుంటారు ఏమని, మందులు వేసుకుంటున్నా కానీ తగ్గట్లేదు, ఎందుకని వేసుకునే కొద్ది నీరసం వస్తుంది అంటారు. ఎందుకు మందులు పవర్ ఎక్కువైపోతుంది, ఆరోగ్యం తక్కువైపోతుంది. దాని తోడు అది తినకూడదు, ఇది తినకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పిన దాన్ని బట్టి, ఈ మందులు వేసుకున్న దాన్ని బట్టి వీళ్ళకి శరీరం సహకరించపోకుండా ఉండటం వల్ల ఏమవుతుంది? బలహీనత, స్వస్థత కొంచెమైనా లేదు. ఎక్కడ చూసినా గాయములు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. మీ దేశం పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను అంటున్నాడు దేవుడు. ఎందుకు ఈ విధంగా ఆ ప్రజలు బాధపడుతున్నారు? ఎందుకు అలాగ స్వస్థత కొంచెమైనా ఉండలేదంటే వాళ్ళు చేస్తుంది ఒకటే, దేవుని మీద నిత్యము అంటే ప్రతిరోజు తిరుగుబాటు చేస్తున్నారు. దేవుడు ఏది చెప్పినా చేయట్లా. తిరుగుబాటు అంటే ఏమి? చెప్పింది చేయకపోవటమే, వాళ్ళకి ఇష్టమైంది జరగాలని కోరుకోవటమే తిరుగుబాటు. దేవుడు చెప్పింది కాకుండా వాళ్ళకి ఇష్టమైంది జరగాలని కోరుకుంటూ ఏం చేస్తుంటారు వాళ్ళు? నిత్యము తిరుగుబాటు చేస్తున్నారు అంటున్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, ఆకాశం ఆలకించను, భూమి చెవియొగ్గమంటున్నాడు. చూడండి, దేవుని మాట ఎవరైతే వింటారో, అదే యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పదిహేను వచనంలో అంటున్నాడు దేవుడు, మీరు చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును అంటున్నాడు. మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను అంటున్నాడు. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించి విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చుడి, విధవరాలు పక్షముగా వాదించుడని యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రండి, మన వివాదం తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లనవగును. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల భూమి యొక్క మంచి పదార్థములు భుజిస్తారంటున్నాడు. అంటే దేవుడు మాట్లాడుతున్న మాటకు మీరు సమ్మతించి, దేవుడు చెప్పిన మాటకు సమ్మతించి ఆయన మాట ఎప్పుడైతే వింటారో భూమి యొక్క మంచి పదార్థములు మీరు భుజిస్తారంటున్నాడు దేవుడు. అలానే సమ్మతించకపోతే ఇరవై వచనం అంటాడు, సమ్మతింపక తిరగబడిన యెడల నిశ్చయంగా మీరు ఖడ్గం పాలగుదురు. చూడండి, ఇక్కడ దేవుని వాక్యాన్ని నమ్మి, దేవుని మాటను నమ్మి దేవుని మీద తిరుగుబాటు చేయకుండా ఉన్నప్పుడు క్షేమము, సంతోషము మీ జీవితాల్లో కలుగుతుంది, ఆరోగ్యం ఉంటుంది. హల్లెలూయా. చూడండి, ఒకసారి సామెతల గ్రంథంలో కూడా ఒక మాట చూద్దాం.
సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు? మొదటి వచనం కానించి, నా కుమారుడా, నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవనంతో గడుచు సంవత్సరములో శాంతి నీకు కలగజేయును అంటున్నాడు. హల్లెలూయా. దయను సత్యమును ఎన్నడూ విడిచిపోనీకము, వాటిని కంఠాభూషణంగా ధరించుకొనుము అంటున్నాడు. నీ హృదయం అనే పలక మీద దేవుని మాటల్ని రాసుకోమంటున్నాడు. ఇంకా దేవుడు అంటున్నాడు, అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు నీ దయనుంది మంచివాడు అనిపించుకుంటావు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనుక నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనమంటున్నాడు. అప్పుడు ఆయన నీ త్రోవల్ని సరళం చేయును. నేను జ్ఞానిని కదా నీవు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము అంటున్నాడు. నీ ఎముకలకు సత్తువయు కలుగును. హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకోవాలని అంటున్నాడు. మలాకీ గ్రంథంలో కూడా ఒక చక్కని మాట ఉంది, చదువు చదువుదామండి. హల్లెలూయా. దేవుని పిల్లలు ఇవి విని నేర్చుకోవాలి దేవుని మాటల్ని. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయంలో రెండో వచనంలో అంటున్నాడు దేవుడు, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేయుదురు. నేను నియమించబో దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగదొక్కుదురని యెహోవా సెలవిస్తున్నాడు. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీకు ఎలాంటి ఆరోగ్యం ఉంటుందంటే క్రొవ్విన దూడల గంతులు వేయనట్లుగా మీకు ఆరోగ్యం ఉంటుంది. అతని రెక్కలు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి అంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన ప్రార్థనా జీవితం కలిగి పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన వాక్యాన్ని విని గైకొంటున్నాను నీకు దేవుడు ఏం చేస్తాడు? గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తాడంటున్నాడు. హల్లెలూయా. చూడండి ఒకసారి మళ్ళా సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఆ రెండో అధ్యాయం మొదటి వచనం కూడా చదువుదాం. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొని ఎడ్ల, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వక వివేచన అభ్యసించిన ఎడ్ల, తెలివికై మొరపెట్టిన ఎడ్ల, వివేచనకై మనవి చేసిన ఎడ్ల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడ్ల, దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని ఎదికిన ఎడ్ల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు గ్రహించగలవు. Praise the lord. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. దేవుని గురించిన విజ్ఞానం నీకు లభించింది ఎప్పుడు? దేవుని మాటలు అంగీకరించాలి, ఆజ్ఞలు దాచుకోవాలి, హృదయపూర్వకంగా వివేచన అభ్యసించాలి. దేవుని వాక్యానికి ఎప్పుడైతే నువ్వు లోబడతావో నీ సర్వ శరీరానికి దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. దేవుని వాక్యాన్ని సమ్మతించాలి, లోబడాలి. చూడండి, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వచనంలో కూడా లోబడనొల్లని ప్రజలకి శ్రమ అన్నాడు దేవుడు. ఎవరికి శ్రమ అంటే దేవుని వాక్యానికి లోబడిన వారికి. మరి వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళకి దేవుడు జ్ఞానం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. వాళ్ళు క్రొవ్విన దూడలకు గంతులు వేసినట్లు గంతులు వేస్తారు. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటావు. సమ్మతించిన మాటని వినిన యెడల భూమి యొక్క మంచి పదార్థములు మీరు భుజింతురు అన్నాడు. ప్రైజ్ లార్డ్. ఈ మాటలు దేవుడు దీవించును గాక.